హర్ష ఈసారి మ్యాచ్ గెలుస్తామా?
గెలవాల గెలవాలనే వచ్చినాం, గెలవాలనే ఆడుతున్నాం.
అట్లనే అనుకుంటాం, ఎప్పుడు ఓడిపోతున్నాం.
ఇది కరెక్ట్ గా చెప్పేవయ్యా.
పెట్టు పది సార్లు అంటున్నా, చిల్లర అనేదాన్ని మనం పడే గొడవ చిల్లర కొట్లాట అనేది.
నువ్వు చేతేసినావు, నేను చేతేసినా, నువ్వు చేతేసినావు, ఎవరు చేతేసినా?
ఇది ఇంకొకసారి
నా ముందర అనద్రా భయ్ నిన్న అంతే. అంటే మా మాకు కూడా అనిపిస్తుంది మళ్ళీ.
చూసుకునే అయితే మొత్తానికి అయితే మన గ్రౌండ్కి అయితే వచ్చేస్తాం అనమాట. చూసుకున్నాం మన మన పొరలు పాపం మనమే కావాలి, అందరు హెల్ప్ చేయరనమాట. మనమే ఏమున్నా చూసుకునేది గ్రౌండ్కి పైసలు గీసలు మనమే కట్టాలా అట్లే చెప్పాలా.
మాకు తెలుసులేరా.
వర్షం పడుతుంది గాయ్స్, ఇంకా మ్యాచ్ స్టార్ట్ కావాలి, అప్పుడే వర్షం పడుతుంది.
అరే ఆగిపోయింది కదరా.
బాహుబలి అంటే సీన్ వచ్చింది.
గుంజుకొచ్చినాం, వర్షం అయిపోయింది. చెయ్యి
గాయ చూసారు గాయ, ఎంత కష్టపడి గుంజుకొచ్చినాం, చూస్తే వర్షం అయిపోయింది ఇక్కడ. ఇది మా రేంజ్ అయిపోయింది.
ఈ రోజు అయితే మేమైతే ఎట్లా ఆడదాం అనుకున్నాం తెలుసా, బోరాన్ ఆడాలి ఎట్లా అయినా సరే. ఎన్ని మ్యాచ్లు ఓడిపోయినాం కదా,
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఈ మ్యాచ్ గెలవాలని చెప్పేసి బబ్బుగాన్ని వేసుకొని వస్తే వాడే చెప్పాలి, బబ్బుగాని వల్లనైతే ఓడిపోయినాం భయ్ మ్యాచ్లన్నీ అయితే. ఏ బేటే ఇదిరా. ఆహా, కెమెరా ఆన్ చేస్తే పనే ఉంటుంది, అంతకుమించి ఏం పని ఉండదు అని గురించి తెలియదు మీకు ఇంకా.
పిచ్చి స్పెల్లింగ్ చెప్పు.
సో హర్ష భాయ్ ఈసారి మ్యాచ్ గెలుస్తామా?
గెలవాల గెలవాలనే వచ్చినాం, గెలవాలనే ఆడుతున్నాం.
అట్లనే అనుకుంటాం, ఎప్పుడు ఓడిపోతున్నాం.
ఇది కరెక్ట్ గా చెప్పేవయ్యా.
సో గాయ్స్ టాస్ నాలుగు ఆపోనెంట్ వాళ్ళు గెలిచారు అనమాట. So they choose to bat first. మనం బౌలింగ్ అనమాట. ఫస్ట్ మనం చూసుకుందాం ఎన్ని రన్లు ఇస్తాము, ఎంత ఎంత కొడతామని చెప్పి చూసుకుందాం అన్నమాట. సో
ఎప్పుడు ఏ మోడల్
మమ్మల్ని చూపకరా.
అలా క్యాచ్ పడితే ఉర్రాలి కదా.
ఒరాలుగా ఎంకరేజ్ చేయాలి. మొన్న సెంచరీ కొట్టిండు లాస్ట్ మ్యాచ్ లా, ఇప్పుడు అవుట్ అయ్యిండు. ఇట్లుంటది మళ్ళా.
ఉడతలే ఉడతలే చాక్లెట్ అయితే తింటున్నాడు.
మొన్న రప్ప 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 కొట్టింది పాపం, ఇవాళ అవుట్ అయిపోయింది. ఎప్పుడు నడవదు కదా ఒక్కలేదు.
సో గాయ్స్ బబ్బుకేమో అయింది. అట్లా ఎట్లా
బాక్స్ కి పోయినా త్రో ఇట్లా ఇస్తా త్రో, ఇట్లా ఇట్లా కూడా కాదు, ఇట్లా ఇస్తా. ఏంటంటే అయితే మళ్ళీ జర తగ్గింది అనుకున్నా, ఇక్కడ త్రో వేసినా మళ్ళీ వచ్చేసింది.
సో
గుంజుతా ఉందిగా.
మరి బ్యాటింగ్ ఎట్లా ఆడతావు ఇప్పుడు?
నైస్ నైస్, మనల్ని ఎందుకు మంచిగా ఆడుతారు. ఇందాకనే ఒక వికెట్ తీసి మళ్ళీ ఇంకో వికెట్ అనమాట ఇప్పుడు.
బాబు
ఇప్పుడు ఇట్లా ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. స్టేట్ మంచి స్టేట్ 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 పెట్టు మొత్తం. ఏమవుతుందా? కింద పెట్టినా ఇట్లా పెట్టు. ఇప్పుడు ముందుకు పెట్టు, మంచిగా పెట్టు చేతి. మరి ఏం కదా,
నా డాక్టర్ అయిపోయినా,
నా ఫిజియోథెరపీ వచ్చింది డాక్టర్ నేర్చుకున్నా ఆల్రెడీ ఫిజియోథెరపీ.
అనుకోను పాండే
అవునా? ఇట్లా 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 అనుకున్నాను. సరేనా? బబ్బుకి అయితే ఫిజియోథెరపీ చేసిన.
చెప్పతా, నేను బయటికి వచ్చిన.
సో చూసుకునే మన ఫస్ట్ ఇన్నింగ్స్ అయితే సక్సెస్ఫుల్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మన సెకండ్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ మనది.
ఎవరు వేసే బాల్ కరెక్టే, ఒక్క బాల్ బీట్ అయిందా? వేసింది ఒక్క బాల్ అన్న బీట్ అయిందా? ఎన్ని?
బాల్ బీట్ చేసిండ్రా భయ్.
అరే పిచ్చిలేసిందేం రా, ఏం మాట్లాడుతున్నావు? అరే చూడరా బాల్ ఇగో క్యాచ్ మిస్ చేసి మళ్ళీ రన్స్ నేను మన
స్కోర్ ఇచ్చిండ్రా. ఎంత స్కోర్ ఇచ్చిండ్రా?
అంటే అయిపోతుండే. క్యాచ్ క్యాచ్ మిస్ చేసినప్పుడు ఏమన్నా అన్నానా నేను?
ఎవరు?
ఒక్క మాట అన్నానా?
ఆ, పోయిందా ఏమన్నా బౌండరీ పోయిందా?
వికెట్లు పడితే మ్యాచ్ అయిపోతుండే. అప్పటి అంటాడేం రా, క్యాచ్లు పడితే అవుట్ అవుతుండే కదా.
అవును భయ్, నువ్వు ఎంత స్కోర్ ఇచ్చినావు?
స్కోర్ ఎందుకు పోతుంది? స్కోర్ ఎందుకు పోతుందిరా?
అరే నేను మూడు మూడు క్యాచ్లు వదిలేసిండ్రా భయ్.
నువ్వెన్ని ఎన్ని ఎన్ని రన్లు వేసినావు?
అరే ఇంకో వాళ్ళు బ్యాట్స్మెన్లు రా బే, వాళ్ళు బ్యాట్స్మెన్లు కొడతారు వాళ్ళు. మనం అలా వికెట్లు తీయాలి.
ఇజ్జత్ పోతే రానోడు వేసిండు, ఆరు రన్లు ఇచ్చిండు, నువ్వు అరవై రన్లు ఇస్తావా?
అరవై రన్లు ఇయ్యలే.
అరవై రన్లా?
వికెట్లు తీసిండు.
ఎన్ని బాల్ తెలుసా? ఓవర్ కి ఎన్ని బాల్ ఉంటాయి చెప్పు.
ఎవరు?
ఓవర్ కి ఆ, కదా మరి అరవై రన్లు ఎట్లా ఇస్తాను నేను?
ఆరు బాళ్ళు ఉంటాయి ఎట్లు ఇచ్చినావు?
చెప్పు.
ఎట్లు ఇచ్చినావు?
అరే ఏం మాట్లాడుతుండ్రా బే?
అరవై ఇయ్యలేదు.
ఇగో, నా పార్టీకి నేను వచ్చేసి కూర్చున్నా, గమ్మున కూర్చున్నారా ఆడ?
ట్వంటీ సిక్స్ రన్స్
నూకే కదా
ఏమంటావు తెలుసా?
అది కాదురా score one seventy seven score రారా?
అరే నేను వచ్చినారా వన్ సెవెంటీ సెవెన్ కాదు, రెండు వందలు కొట్టినా కొట్టే దమ్ముంది.
అసలు ఆడేటోళ్ళే కాదు.
నువ్వు కొడతావా ఇప్పుడు? నువ్వు కొడతావా బ్యాటింగ్ లా?
కొట్టి చూపిస్తావా?
సరే, కొట్టు, వేసుకో, ప్యాడ్ వేసుకో.
Kattapa దిగుతాడు కదా, నువ్వు దిగుతావు కదా.
ఆ, చూద్దాం, చూద్దాం. ఆ, ఏం పీకుతాడో చూస్తా.
ఆ, నాలుగు మ్యాచ్ల నుంచి
చూడు మరి. అరే, ఉట్టి నించొని ఫీల్డింగ్ చేస్తే కాదురా బౌలింగ్. నీకు బౌలింగ్ వచ్చా?
ఎవరు?
నీకు
రాదు భయ్, రాదు రాదన్నదే చెప్పుకుంటా మేము.
ఇంకో ఇప్పుడు నీకు ఒకటి చెప్పాలా? ఇంగో, నువ్వు మంచి బ్యాట్స్మెన్ కదా, అట్లనే వాళ్ళు కూడా మంచి బ్యాట్స్మెన్ లే. ప్రతి బాల్ వికెట్లు దేనికి నేను పెద్ద పీకుడు బాలర్ కాదు నేను. కాదు ఇంకో
అరే ఎన్ని బౌండరీ? మూడు బౌండరీలు ఆపినా బౌలరు.
మీరు పోరోలా మీరు
చూసావా? ఎవరు?
అరే, ఇంగో నేను చెప్తానా నేను చెప్తా.
అరే ఉట్టి గెలుస్తుండు వచ్చి వదిలేసిండు వదిలేసిండు.
నేను వచ్చి కూర్చున్నారా?
మరి రన్స్ ఎవరు ఇచ్చిండు?
నేను వచ్చి కూర్చున్నా రాగానే ఏమంటారు, రన్స్ అన్ని లాస్ట్ ఓవర్లలో అంటే వేసింది నేనే కదరా.
అవు, అవు. అవు మరి, ఎన్ని మ్యాచ్లు ఓడిపోతున్నావు మరి?
అరే ప్లేయర్ ని బ్యాక్ చేస్తారా లేకపోతే ఇట్లా గెలుపుతారా? ప్లేయర్ ని బ్యాక్ చేసి నేర్చుకో. అవును ఇచ్చిన ఫస్ట్ టూ అవర్స్ లో పన్నెండు రన్లు ఇచ్చిన, అది గుర్తొస్తలే.
సెకండ్ ఓవర్ ట్వంటీ సిక్స్ ఇచ్చినా మరి ఇది గుర్తొస్తలే.
ఫస్ట్ టూ అవర్స్ అంటే మళ్ళీ సెకండ్ ఓవర్ అంటాడు రా. పవర్ ప్లే వేస్తావా? నీకు ఉందా దమ్ముందా? పవర్ ప్లే వేసే దమ్ముందా నీకు?
నాకు లేదు, లేదని
లేదు మరి. నేను ట్రై చేస్తున్నా కదా, టీం కోసం ట్రై చేస్తున్నా కదరా భయ్.
మాట్లాడుకోవాలి. ఇద్దరిది తప్పుందబ్బా పోనీ.
అరే నేను తీయలేరా భయ్, నాకు తెలియదా?
నువ్వే తీసినావు స్కోర్ ఇడిచిపెట్టరు ఇడిచిపెట్టరు అని.
చూడన్నా ఏం మాట్లాడుతుండే.
అరే ఎందుకు గెలికిండ్రా మరి? అయింది అయిపోయింది భయ్, ఎందుకు గెలకాలి చెప్పు? ఎందుకు గెలకాలి?
లాస్ట్ లో ఇంగో ప్రతి ఒక్కళ్ళు తప్పు అవుతుంది.
వాడు ఏం క్యాచ్ తీసిండు కదా.
ఇప్పుడు వన్ సెవెంటీ అంటే ఏం నాలుగు వందల
మరి ఎందుకు గెలికినావు? వదిలేసి వదిలేసి అని
స్కోర్ ఇచ్చిండు, స్కోర్ ఇచ్చిండు అంటుండ్రా బే.
ఆ, మరి వా- వాన్ బాల్కి అరే ఎందుకు నూకెత్తున్నావు? ఎందుకు నూకెత్తున్నావు?
ఆయనకేం అవసరం?
క్యాచ్ వదిలే.
అరే ఏంద్రా ఇది? అరే ఇంగో మ్యాచ్- మ్యాచ్ లో అయ్యేది అయితేనే ఉంటది.
చేతి ఎందుకు ఎత్తున్నావు?
మ్యాచ్- అరే ఆగు, ఆగు, మ్యాచ్ లో అయ్యేది అయితేనే ఉంటది.
మా మ్యాచ్ మరి. నువ్వు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు చేసావు ఫస్ట్? ఎందుకు చేసావు?
అవసరం?
అవును మావాడు.
మేము
మావాడు, మరి ఎందుకు నూకావు?
ఎందుకు నూకేయాలి?
మ్యాచ్లు అయితేనే
నూకే
ఉంటాయి ఇవన్నీ.
ఏమవుతుంది నీకు?
ఇంకో ఇంకో సరే
మీ వాడు నాకు ఎందుకు అనాలి?
అవును, నువ్వు క్యాచ్ వదిలిపెట్టినట్టు మాట్లాడినా
నీకు అవసరమా?
ఇంకో క్యాచ్
నీకు నాకు
మేము ఇద్దరు
అరే ఆపరా
మా నాకు అవసరమే.
మాట్లాడుకున్నాడు చేస్తుండానే
ఆపరా బే,
నువ్వు చేయేసినావు ఫస్ట్, నువ్వు చేయేసినావు, అర్థమైందా?
అని చెప్తా బాయ్, చెప్పు.
నువ్వు చేయేసినావు, నేను కాదు.
రమేష్ అటు వెళ్ళిపో అన్న, నువ్వు అటు వెళ్ళిపో.
ఎవడు
ఇంకో
నువ్వు నువ్వేసినావు.
మేమేమేమని చూపించుకుంటే బాయ్, నువ్వు
అరే
అవును, మేము మా దోస్తు కాబట్టి నువ్వు
వాడేవాడు వాడేవాడు నీ దోస్తు
అరే
ఫస్ట్, నువ్వు
నువ్వెవడు నువ్వెవడివి
వదిలే, మ్యాచ్ గురించి కొట్లాడుతున్నాం రా నాయనా.
నువ్వు ఫస్ట్, నువ్వు
నువ్వెవడి?
జర ఇంకో సరే
ఫస్ట్,
అరే చెప్పాలి,
నువ్వు నువ్వు మంచిగా మాట్లాడు,
ఉట్టిగా గెలుకోకు చెప్తున్నా.
అటు పో రమేష్, రమేష్ అటు పో రమేష్,
మంచిగా మాట్లాడు,
మంచిగా నువ్వు నేర్చుకో.
అటు వెళ్ళిపో నువ్వు ఫస్ట్,
మంచిగా మాట్లాడరా.
మేమేం నాకు అన్ననే అన్నారా బాయ్, నువ్వు నాకన్నికే
అటు పో అన్నా కదా, అటు పో నువ్వు ఫస్ట్.
అవును, నువ్వు దోస్తు, మరి నా దోస్తు అంటే
రమేష్ అటు పో
నీ దోస్తు అయితే ఇంటికాడ
నేను వాడాలా?
రమేష్, రమేష్ అటు పో, నువ్వు జర అటు పో,
చూసుకో, ఈడ కాదు. అర్థమవుతుందా?
Kattapa అయిపోయింది దానికి. ఇప్పుడు ఒక మాట
అటు పో అన్న. ఇంకో నేను
నేనేమనలే,
ఇప్పుడు ఒక మాట
ఇంకో
నేనేమనలే, నేనేమనలే.
ఇప్పుడు ఒక మాట తీయకన్నా అయిపోయింది.
ఎందుకు ఆడేవాడు అందుకే
ఇప్పుడు ఒక
సరే సరే ఇంకో
చెప్పు.
ఆడిగిడానికి కూడా ఆయన కొట్టాడు.
సారీ
మరి
మాడే నేను సారీ చెప్తున్నా, మ్యాచ్లు ఇవన్నీ చిన్న చిన్నగా అయితేనే ఉంటాయి, దానికి కొట్లాడాల్సిన అవసరం లేదు.
అవ్వ నువ్వన్నా నేనన్నా అయిపోయినా ఆడవాడు మధ్యలో అందుకే.
సరే వదిలే, ఇంకో రాడు మధ్యలో రాడు. నేనేమంటావు తెలుసా, మ్యాచ్లో ఇంకో వన్ సెవెంటీ కొడు.
అరే నువ్వెందుకు సారీ చెప్తున్నావు మళ్ళా? నువ్వెందుకు చెప్తావు? నువ్వు కింద ఆయనే, నువ్వే నూకినావు ఫస్ట్, నువ్వు నూకినావు, నువ్వే
అరే నాయనా నువ్వు నాయనా నువ్వు అటు వెళ్ళిపో అన్నా కదా.
అరే భయ్ నాకు అన్నాడు కాబట్టి నూకినా.
ఎవరు నిన్నోళ్ళు అన్నారు, నిన్నోళ్ళు అన్నారు.
నువ్వెవరు నువ్వెవరు? చెయ్యి భయ్.
నువ్వు చెయ్యి, నువ్వెందుకు
నిన్న ఆడికి పొమ్మని చెప్పినా రమేష్,
ఎవరు అంటుండవు?
బట్టలు పట్టకు
నువ్వు అటు పో రమేష్,
నువ్వేం సారీ
అర్థమవుతుందా?
నువ్వు
చెప్తున్నావు మళ్ళా?
బట్టలు పట్టకు అర్థమవుతుందా?
అటు పో అన్నా కదా, నువ్వు అటు వెళ్ళిపో, నువ్వు అటు పో.
నువ్వు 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 పట్టినావు
ఇంకో
బట్టలు పట్టకుండా మాట్లాడు.
ఫస్ట్ నాది, నువ్వు పట్టినావు,
రమేష్ అటు పో అన్నా. అరే
నువ్వెవనివి అన్నికి
నువ్వు
అటు తీసుకో రమేష్.
అంటున్నా.
మరి నీకు.
మేమేమో నాకు అన్ననే చెప్పినా,
అరే
అవును, నా
నువ్వోనివి అన్నకి.
మననా మననా ఏందన్నా ఇదంతా?
దోస్తుడు, నా దోస్తు బాయ్, నేను వస్తా మరి, నా దోస్తు వాటిని వస్తా.
అరే అయిపోయింది, అటు పో రమేష్, రమేష్
నీ దోస్తు వస్తే ఇంటికాడ చూసుకో, అనకుండా చెప్పుకో, అనకుండా చెప్పుకో, ఈడ కాదు.
నువ్వు కూడా ఇంటికాడ చూసుకో. ఇవి ఇవన్నీ మెల్లగా మాట్లాడుకో,
అటు పో రమేష్, రమేష్ అటు పో అన్నా రమేష్, మెంటల్ అటు వెళ్ళిపో.
ఎవడు ఎందుకన్నా మరి? నేను వీడు అన్నాడు కాబట్టి వీడికి అన్నా, ఎందుకన్నా మధ్యలో ఎందుకు వస్తుండు?
హీరో దార్కారి అటు పో, వదిలేసా ఇవన్నీ చిల్లర కొట్లాటలు ఎందుకు?
అరే చిల్లర కొట్లాడ చిల్లర గానా చిల్లర గాని లెక్క మాట్లాడుతున్నా.
మ్యాచ్ ఆడనీకి వచ్చినాం. నేను కొట్లాటని చిల్లర అన్నా నిన్న అనలే, నేను నేనే కదా పంపిస్తున్నా, నేనే కదా పంపిస్తున్నా, నేనే కదా పంపిస్తున్నా కదా, పంపి ఏడ నేను
మీ ఓన్కి చెప్పుకో, మీ ఓన్కి అవసరమా? నువ్వు అన్నావు నేనన్నా అయిపోయింది, మధ్యలో ఎందుకు వస్తుండు? గెలుక్కొని కొట్లాడదామని బాగున్నట్లుంది.
ఏ ఓనే క్యాచ్.
పంపిస్తున్నా కదా. అరే ఇవి మ్యాచ్లలో ఇవన్నీ అయితేనే ఉంటాయి, తప్పులు చేసినాము దీనికి కొట్లాడాలా?
అవును భాయ్, ఇప్పుడు నువ్వు ఒకటన్నా నేను ఒకటన్నా, ఆనకేం అవసరమా అంటున్నా.
అయిపోయింది అంటున్నా కదా రమేష్.
ఆనికేనికి మాట్లాడే అవసరమా?
మంచిగా ఇంకో
ఆ మధ్యలో రాకు నువ్వు.
ఆనికేనికి ఎందుకు అంటున్నావు మళ్ళా?
నీ
రమేష్
ఏ ఆగు, నువ్వు నేను చెప్తున్నా, ఆయనకు చెప్తున్నావా?
మేమేమో నాకు అన్న నేను చెప్పిన మధ్యలో ఎందుకు వస్తుండు?
ఆనికేనికి ఎందుకంటే నాకెందుకు
ఆపుతున్నా. అరే
ఆయనకు చెప్తున్నావా?
చెప్తున్నా?
నువ్వు
పోనీరా భయ్.
ఆనికేనికి మాట్లాడేందుకు?
అయిపోయింది కదా, నువ్వు ఎందుకు తీస్తున్నావు?
నేను సపరేట్ నువ్వు పొమ్మంటే పోయినా కదా, ఇప్పుడు నీ మాట వినేవేనా?
ఆగు, నువ్వు ఎందుకు ఆగా ఒక సెకండ్.
నీ పక్కున్నా కదా.
ఓ రమేష్, రమేష్ నువ్వు వెళ్ళిపో.
ఇప్పుడు ఆయన అయిపోయింది, వెళ్ళిపోయింది, నువ్వు ఎందుకు తీస్తున్నావు ఆయన పేరు మరి? ఆ మరి గమ్మున అయిపోయింది కదా, అయిపోయింది దానికి ఇప్పుడు అయిపోయింది, అయిపోయింది, మూసుకో, అయిపోతుంది.
గెలుక్కుంటున్నా ఎందుకు చెప్పు మరి? ఇప్పుడు అన్న నేను ఇద్దరం అనుకున్నాము.
ఇంకో ఇంకో నలభై రన్లు కాదు యాభై రన్లు పోతే బౌలింగ్ లో చంపేశారా నన్ను?
ఎవరు?
మన టీం కోసమే కదా ఆడుతున్నా.
అవును భాయ్, మీ ఇచ్చేస్తే చంపేశారా నన్ను?
నిన్న నిన్న
మరి నువ్వే కదా గెలికింది.
లాస్ట్ ఓవర్ లో ఎన్ని రన్లు పోయినాయి ఎన్ని రన్లు పోయినాయి అంటే పోతే వేళ బ్యాట్స్మెన్లు కొట్టిర్రు. మర్చిపోయినావా? ఆపిన రోజు మర్చిపోయినావా?
అవును భయ్, ఇప్పుడు నేను మిర్చి పట్టుకున్న రోజు నువ్వు మర్చిపోయినావా?
ఆ. నేను ఏమన్నా అన్నానా?
ఆ, మరి నువ్వు వచ్చి గెలిస్తే అవు అవు నువ్వు మరి క్యాచ్లు వదిలేసిన అంటే నువ్వు నువ్వు అట్లా వేసినావు కొట్టి మరి అరవై రన్లు పోయినప్పుడు లేదా?
స్కోర్ పోయిందంటేనే క్యాచ్ వదిలేసినావు తీసినా నేను. అరే
అన్ని మ్యాచ్లు ఓడిపోయాడు, గిట్ల గిట్ల అయ్యే ఓడిపోతున్నాయి అన్ని మ్యాచ్లు.
ఇంకో ప్రతి ఒక్కరు టీం గురించే అది చేస్తుర్రు. నువ్వు క్యాచ్ వదిలేసినావు అంటే కావాలని వదిలేలే కదా. నేను కొట్టిస్తున్న బౌలింగ్ అంటే కావాలని కొట్టియలే కదా.
అవును భయ్, మరి మరి కావాలని లేనప్పుడు ఎందుకు తీయాలి? ఎందుకు తీయాలి చెప్పు.
నేను అరే నేను వచ్చి కూర్చున్నా, నువ్వు నా పేరు తీయలే, నువ్వు నా పేరు తీయలే.
మరి మీ ఓడగా తీసింది, మీ ఓడగా తీసి నేను పీకిన స్కోర్
ఇగో ఇగో
నేనేమంటాను తెలుసా,
పోయింది అన్న.
అన్న అయిపోయిన దానికి ఏమన్నా
నా పేరు తీయలేరా. ఏమంటారు సార్, లాస్ట్ ఓవర్లోనే మేము స్కోర్ అంతా మ్యాచ్ అంతా పోయిందంటే, అరే నేను వేసినప్పుడు ఫస్ట్ టూ ఓవర్స్ వేసినా మరి అవి ఎందుకు మాట్లాడతలేరు? ఫస్ట్ టూ ఓవర్స్ లో పన్నెండు రన్లు ఇచ్చిన అవి ఎందుకు మాట్లాడతలేరు?
ఎవరు? మరి నేను కూడా నేను కూడా నేను నేను కూడా ఆపినప్పుడు వద్దని మాట్లాడతలే.
నువ్వు ఆపలేదు, నువ్వు వేస్ట్ ఫీల్డర్ అని నేను అనలే.
ఆ మరి నేను కూడా నువ్వు నేను వేస్ట్ పిల్ల అనలే, క్యాచ్ మిస్ చేసిన అన్న అంటే అన్నా నేను.
నువ్వు లాస్ట్ ఓవర్లో పోయినా అంటే నన్ను అంటున్నట్టే కదా.
ఫస్ట్ నువ్వే గెలికినావంట కదా, మరి నువ్వు అన్నావా ఫస్ట్?
అరే నేను ఏమనలే, నేను సప్పరాకొచ్చి కూర్చున్నా. అడగాలి ఎవడు అన్నాడు ఏందని తెలియాలి, ఫస్ట్ చూసుకొని మాట్లాడు.
అరే ఏందిరా మ్యాచ్ల దగ్గర ఎందుకు ఇవన్నీ లొల్లిలు చెప్పు.
అన్నా చెప్పన్నా, నేను ఎవడన్నా అంటే అన్నా, నేను కావాల్సిన గెలుక్కున్నా.
మళ్ళీ
లే లేదా
చెప్పు
ఎవడంటే
అన్న, ఇగో ఈయన ఈయన గెలికిండు అన్న ఫస్ట్.
చెప్పు.
ఎవరు నువ్వు
మీ వాడు తీస్తే నేను అన్నా.
నువ్వే గెలికినావు.
చూసినావా అని అన్నది?
అవు
విన్నా నేను.
ఎవరన్నా చేతేసి
ఇంకెవడన్నాడు మరి?
విన్నాను.
చేతి అవును నా దోశ అన్నాడు రానా?
మరి నాకు నాకేమైనా పట్టిందా తీయనికే?
ఏ దోస్త అంటే ఏంటి భయ్ ఇది? దోస్త అంటే ఇది ఈ మ్యాచ్ ఇది.
దోశ అంటే రానా మరి? మ్యాచే మరి,
దోస్తులు అందరు
ఇంకో ఇంకో ఒక నిమిషము,
మ్యాచ్ అంటే చెప్తున్నా, మ్యాచ్ మిస్టేక్ అయితే అనద్దు కదా.
అందరే కదా, అందరు దోస్తులే ఇక్కడ.
నేనేమంటాను తెలుసా, ఇంకో ఒక నిమిషం రమేష్, నేనేమంటాను తెలుసా, మ్యాచ్లో తప్పులు అయితే అన్న
అది కరెక్ట్ అవును.
అవ్వర్షా సరే, నేను అడుగు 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 మంచిగా.
చూసి నువ్వు ఓవర్ది ఆగా, నేను నిన్ను అడుగుతలేను, నాకు తెలియదు, నేను కూడా చూడలే కదా అన్న. ఏమైంది చెప్పన్నా, నువ్వు చెప్పు ఏమైంది.
ఇగో అన్న అన్న వచ్చి ఏమన్నా అంటే ఏ స్కోర్ ఎక్కువ పోయింది అది పోయింది అన్నాడు. అంతేగాని పలానా ప్లే పేరైతే ఏం నేమేం తీసుకోలే.
నేను ఏమనలే, స్కోర్ ఎక్కువ పోయింది
నేను కూడా ఏమంటా
స్కోర్ ఎక్కువ పోయింది
అన్న.
తెలుసా
అన్నాడు అంతవరకే. కానీ పర్టికులర్గా అయితే నేమ్ ఎవరు తీసుకోలే.
హర్ష అని
వీడికి వస్తున్నాడు ఆడు
అన్న,
అన్నాడు, హర్ష
డైరెక్ట్
ఇంకో ప్రతి ఇంకో
అంటున్నా అంటే నేను రియాక్ట్ అయినా, ఎందుకు అంటున్నావు అని.
పట్టినావా గిట్టినావా అని.
అప్పుడు నాది చేతేసిండు.
నేను ఏమంటా తెలుసా, అరే అన్న అవునా నా స్కోర్ ఇచ్చిన, మరి నువ్వు చూస్తున్నావు.
అరే నువ్వు అని మెన్షన్ చేసిండు
లేదా అన్న నీ పేరు
ఒక్క నిమిషం
హర్ష, నువ్వు
తీసుకోవాలా?
అన్న, నేను ఏమంటా తెలుసా, మ్యాచ్ మొత్తం చూస్తున్నావు కదా,
అని మెన్షన్ చేసిండా ఫస్ట్?
చూస్తున్నా
నేను నా బౌలింగ్లో ఎన్ని క్యాచ్లు మిస్ చేసిర్రు, నేను పేర్లు తీయ, ఇప్పుడు నేను కూడా తీయ
అది చేసి చేశారు
అవ్వ నేను పేరు
చేసిరా.
చేశారు చేశారు చేశారు
తీయలేను భయ్.
ఒకవేళ వికెట్లు పడితే ఇంత స్కోర్ పోతుండేనా?
చేశారు. లేదు లేదు
ఇప్పుడు ఓందని తప్పు ఉందా? నేను కావాలని చేసిన, నువ్వు
అవును భయ్, నేను
అది కామన్ అన్న అది.
కూడా కావాలని చేయలే. బాల్ ఇంకో ఫస్ట్ ఇన్నింగ్స్ లో వాన, అరే ఇంకో నువ్వు చూసి ఫస్ట్ ఇన్నింగ్స్ లో ఆ వీడియో ఉందా, వాన పడ్డ వీడియో ఉందా?
మరి మీ వానికి ఏం అవసరము? మీ వానికి ఏం అవసరము?
వాన పడితే మీరు కవర్ చేసిరు ఉందా? అది పెట్టు వీడియో. వాన పడ్డదన్న బాల్ స్లిప్ అవుతుంది, బాల్ స్వింగ్ కాదు.
పడింది అవును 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 అవును
అట్లనే ఫీల్డర్స్ కి కూడా
అవును భయ్, బాల్ కూడా పడి మిస్
అదంతా
అదే చెప్తున్నా,
అవుతుంది.
కామన్ అన్న, అది కామన్.
అట్లనే ఫీల్డర్స్ కి కూడా బాల్ మిస్ అవుతుంది.
అవును కరెక్ట్ అవుతుంది అవుతుంది
నేను దానికి ఏమన్నా అన్నానా?
ఏ
దానికి ఎందుకు ఈ లొల్లి?
అవుతుంది కరెక్ట్ అది.
ఏ మ్యాచ్ లేని ఎందుకు ఈ మ్యాచ్ లొల్లి?
మరి ఎందుకు వెళ్ళుకోవాలి మీ వాడు? ఏం అవసరము?
నేను గెలుకోలే, అరే నా మీదే చేతులు డైరెక్ట్ పుష్ చేసిండు
ఉట్టేం తీసిండు
ఇప్పుడు
సరే
మరి అడుగు,
కాపం కూడా
ఇప్పుడు మాటలు మాటలు
చేతి
ఏం పేరు ఏం
కాడికే ఉండాలి.
నా మీద వేసిండు, నేను
చేయలేందుకు లేపినావు
తీయలే అన్న.
వేయలే చేతు.
మరి నువ్వు?
ఎవరు?
సరే ఇంకొక పని చేద్దాం రవి, ఇంకో ఇప్పుడు
నువ్వు చేయలు లేపొద్దు.
అరే ఇప్పుడు ఈయన అన్నాడు రా, ఈయన ఇప్పుడు ఈ మనోడు అన్నాడు, మనోడు నేను ఇచ్చిన మేమిద్దరం మాట్లాడుకున్నాం.
ఇంకో
మధ్యలో ఏంటిరా భయ్, నేను ఇంకంటే ఆయనకేం రోషం వస్తుంది?
అవునా దోస్తు అంటే నచ్చిన మాట్లాడి
రమేష్
ఏమైందని.
మాట్లాడుకు, ఇంటికాడ మాట్లాడుకోవాలి.
మాట్లాడుకో. ఏమైంది అని చెప్పి
మళ్ళా కొట్లాడుతురు.
కావాల్సి మాట్లాడుకుంటున్నారు.
గమ్మున రమేష్, అయిపోయింది ఇంకో.
గమ్ముంటే మరి వాడు వీడు అంటున్నాడు. మరి నేను
నువ్వు ఇంగో, ఇంగో నీకంటే చిన్నోళ్ళు రమేష్ అన్న, అన్న కాదే, ఇంగో నీకంటే చిన్నోళ్ళే. నువ్వు కూడా ఇజ్జ- కొంచెం ఇంగో తమ్ముని లెక్క చూసి మాట్లాడాలి అంతే.
అరే కాదు భయ్, నేను- నేను నేను ఏమన్నా గెలికినా భయ్యా?
You're also my friend. You are the best. I love you, man.
ఆ, మరి నువ్వు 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 ఇంగో, నువ్వు మా మీద చేయలేసే నేను ఏమన్నా చేస్తామా?
అవురా భయ్. అరే హర్ష, నేను ఒక్కసారి అవును భయ్, అవు భయ్, మరి.
నువ్వేమున్నా మా మంచి కోసమే చేస్తావు. నువ్వు కొట్టినా పడతాం మేము. తప్పే రోజన్నా మేమన్నా?
అ- అంత తెలిసినోడు ఎందుకు గెలుకోవాలి చెప్పు?
అయిపోయిందా?
అరే నేను ఏమంటానంటే రా భయ్,
ఇప్పుడు మనకేం కావాలి తెలుసా? ఇంకో మంచిగా ఆడేసి గెలుచుడు కావాలి అంతే.
అరే పోనీ అన్న, అవన్నీ కామన్ అన్న, వదిలేయ్.
పోయిందని నేను అన్నా, మీ వానికి అనవసరం హర్ష.
ఇంకో అరే అన్న, ఇంకో మన అన్న, ఇప్పుడు ఇదంతా కొట్లాడొద్దు, మనం స్కోర్ కొట్టి మ్యాచ్
సరే, దా, దా, దా.
నువ్వు కొడతావా లేదు చెప్పు.
ఇప్పుడు నువ్వు ఇంకో ఏదైనా కష్టపడదాం, ఇద్దరం కలిసి కష్టపడదాం దా.
ఈ చిల్లర వద్దు మనకి.
ఇప్పుడు ఆడ అంటుండ్రా బే. ఇప్పుడు నేనేదో అన్నందుకు చేయ అన్నందుకు ఆడ అంటు.
అరే ఈడ అంటే మరి ఎందుకు ఫీల్డింగ్ చేసినావు?
మ్యాచ్లు ఇవన్నీ కామన్ అయితే, ఇవన్నీ ఇంకో కొట్లాటలు కామన్ అయితే, దోస్తుల మధ్య అన్నీ అయితే వీటికి అలగాలా?
అరే లైట్ తీసుకో అన్న.
ఏదో మిస్టేక్ లో ఆడకుండా అవుట్ అయింది అనుకో, మళ్ళీ అంత.
నువ్వు అవుట్ అయినా నేను ఎవ్వడు ఏమన్నాడు? మేము ఎన్నిసార్లు డక్ అవుట్ కాలే?
నేను కాలే.
అందరు అవుతారు.
నన్ను ఓవర్ ఏమన్నారు?
మనం సెట్ బ్యాట్స్మెన్ అన్ని మ్యాచ్లు సిక్స్లు ఫోర్లు కొట్టనీకి ఏదో ప్రాక్టీస్
వాళ్ళే డక్అవుట్ అవుతారన్న.
దానికి కొట్లాటలు ఎందుకు, ఈ లొల్లిలు ఎందుకు? ప్రతి ఒక్క టీం కోసం ఆడుతుంటాడు, ఎవరు సెల్ఫ్ గా ఆడతలేరు.
నేనేం నేను తప్పు చేసినా?
నేను నేను అదే చెప్తున్నా, పోతే రన్స్ పోతాయి, నేను ఏమంటున్నా, రన్స్ పోతాయి, ఫీల్డింగ్ లలో తప్పులు అయితే ఎన్నో అవుతాయి.
కావాలి చేసినా? మరి అయిపోయిందని మళ్ళీ మళ్ళీ ఎందుకు తీస్తున్నారు మరి?
ఓ, మళ్ళీ ఇంకో వికెట్ పడ్డది. ఇప్పుడు ఎవరు లేరు, మనం కొట్లాడుకుంటుంటే ఓడాడతాడు ఆడ. ఏదో ఒకటి చేసి ఒక ఐదు ఐదు రన్లు పది పది రన్లు కొడితే దగ్గరకైనా పోతుంది. ఆడానా జరా.
పోనీ అన్న, కామన్ అవన్నీ వదిలేసేయండి.
మనం గెలవాలని
దా, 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 అదంతా లేదా. సో గాయ్స్, మీకైతే ఇప్పుడు దగ్గర మ్యాచ్ దగ్గర నుంచి అయితే చూపిస్తాను అనమాట. మనకి లొల్లిలు గిల్లీలు పట్టించుకోదు ఎక్కువ, ఏదైనా పీస్ఫుల్ ఉంది కదా.
ఓ, కొట్లాటలు అసలు కొట్లాటలు అంటే చిల్లర రమేష్, కొట్లాడద్దు.
నేను కొట్లాడినా, నిన్ను అన్నాకనే వచ్చిన అంతే.
అన్నారు, నన్ను అన్నారు టీమ్ మేట్స్ వాళ్ళు అంటారు. ఇప్పుడు మ్యాచ్ లో మనం ఎన్నిసార్లు కొట్లాడలే?
అవునా, కొట్లాడినా, ఎందుకు అన్నావు అని అడిగినా.
ఆ, మళ్ళా కొట్లాడితే బయట వాడు వస్తే ఎట్లుంటది నీకు?
వాడు వీడని చేతి ఎత్తుండు మళ్ళా.
ఇప్పుడు ఒక నిమిషం చెప్తున్నా, మనం కొట్లాడినాము, మనం కొట్లాడినప్పుడు కూడా వేరేవాడు వస్తే ఎట్లుంటది?
అవురా, నేనేమో
నేను ఇప్పుడు పది సార్లు ఇటు పెట్టు, పది సార్లు అంటున్నా, చిల్లర అనేదాన్ని మనం పడే గొడవ చిల్లర కొట్లాట అనేది. మనము నేను మనుషుల్ని చిల్లర అంటే కొట్లాట ఇంకో ఇవన్నీ వేస్ట్ కొట్లాటలు అంటున్నా నేను.
మనుషుల్ని చిల్లర అంటలేడు.
దాని గురించి వదిలే.
అంటున్నా మళ్ళీ మళ్ళీ ఎందుకు తీస్తున్నారు దాని గురించి?
అరే నేను కట్టపడేమని అన్నా, నా మామకి చెప్పుకుంటుంటే ఎందుకు రా బే?
నేను నిన్న ఓడేమనలేడు, ఆయనకు చెప్పుకుంటుండు.
నేను ఆయన మనోనికి చెప్తున్నా, మధ్యలో రావద్దు, మా మధ్యలో రావద్దు అని నేను మామకి చెప్తున్నా.
నిన్న ఓడేమనలేడు, నువ్వేదో వినిపించుకొని వచ్చినావు.
నేను దాంట్లో కూడా తప్ప, దాంట్లో కూడా కొడతావా?
చిల్లర గాళ్ళు అని అంటున్నారు, నాకు అది వినిపించి అందుకే వచ్చినా నేను.
అరే చిల్లర గాని లేడన్నా నేను అన్ననా?
అరే ఇగో
నేను నాకు చెప్తుండు కదా, నీకు
చిల్లర గాని అన్ననా?
ఇగో ఇప్పుడు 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 కొట్లాడదాం దాని కొట్లాడు గురించి మాట్లాడదాం ఉండే అయిపోయిందా చెప్పండి ఒక
చెప్పలే.
చిల్లర గాని అన్ననా రా నేను
మాట చెప్పు.
నాకు చెప్తుండు, నీకన్నా
అన్ననా?
ఇప్పుడు కొట్లాడి అది కాదు, ఇప్పుడు ఇప్పుడు ఆ టాపిక్ గురించి మాట్లాడదాం ఉండే అయిపోయిందా?
నాకు చెప్తుండు, నాకు చెప్తుండు, నీకు కాదు.
నేను ఒకటి ఏమంటా తెలుసా, నేను నెక్స్ట్ టైం ఇట్లాంటి తప్పులు మావాడు చేయొద్దని చెప్పుకుంటున్నా అంతే.
వదిలే చెప్పు హర్ష.
నేను నిన్ను చిల్లర గాని అనలే, ఇవన్నీ వేస్ట్ కొట్లాటలు అని తెలుగులో చెప్పిన అంతే. వేస్ట్ కొట్లాటలు ఇవి, మరి మన మధ్యలో కొట్లాటలు.
అరే వద్దు హర్ష, పోనీ పో రమేష్, తప్పైంది రమేష్, నీకు అనేది
నేను నేను
సార్ నేను కూడా సారీ
తప్పైంది
ఇంకో నేను ఏమంటున్నా,
చెప్తున్నా, నువ్వు చేతేసినావా?
తప్పైంది.
సారీ చెప్తున్నా నేను, నువ్వు మామూలు అన్నవని వచ్చిన అంతే.
ఇంకో నేను రమే నేను మావానికి చెప్తున్నా, ఇంకో ఇంకొకసారి మనం కొట్లాడినప్పుడు కూడా బయట వస్తే ఎట్లుంటుంది నీకు, అట్లనే మా మధ్యలో కొట్లాడితే నువ్వు వస్తే కూడా అట్లనే ఉంటుంది. రావద్దు రావద్దు రమేష్ అంతే, రావద్దు.
నేను కొట్లాడే నేను అడుగుతున్నా, అనకని చెప్పేసి అంటున్నా అంతే.
నేను చెప్తున్నా కదా, ఇది ఇంకొకసారి కావద్దు.
నా ముందట అనద్దురా భయ్ నిన్న అంతే. అంటే మా మాకు కూడా అనిపిస్తుంది మళ్ళీ. ఇప్పుడు నన్ను నన్ను ఎవడు అంటే నువ్వు ఊకుంటావు, బయట వచ్చి అంటే ఊకోవు కదా మరి.
నీ ముందు అనొద్దంటే నాకంటే నేను ఊకోవాలా? నీ ముందు అనొద్దంటే నీకంటే నువ్వు నాకంటే నేను ఊకోవాలా?
నేను నీ నీ గురించి నీ నీకు సపోర్టే మాట్లాడుతున్నా కట్ట.
నా ముందు అనొద్దని ఎట్లా మాట్లాడుతుంది చెప్పు. ఇప్పుడు అన్నాడా లేడా?
అన్నారా వెనకాలన్నారా ఇవన్నీ వద్దు. ఇంకో మనం ఇంకో
నువ్వు ముందంటే మనం చేస్తావా? ముందంటే మనం చేస్తావా?
ఏం ఏం చేస్తావు? నువ్వు చేతేసినావు, నేను చేతేసినా, నువ్వు చేతేసినావు, ఎవరు చేతేసిండ్రా?
ఏమన్నా అంటే చేస్తావా? ఎవరు ముందంటే ఏమన్నా చేస్తావా అంటున్నా. ముందంటే మనం చేస్తావా?
ఎవరు చేతేసిండు? చేతోలేసిండ్రు,
అరే బబ్బు
ముందంటే మనం చేస్తావా?
చేతోలేసిండ్రు, చేతోలేసిండ్రు, నువ్వు చేతేసినావు.
ముందంటే ఏమైనా చేస్తావా అంటున్నా.
ఆగుతావా? నేను చెప్పింది
నేను ఎందుకు అంటున్నావు అడిగా నేను మావని, మావని ఎందుకు అంటున్నావు అడిగా నిన్ను.
ముందంటే ఏమైనా చేస్తావా? ఎవరు? నాకెందుకు అన్నాడు?
రమేష్ నేను ఆగు,
నువ్వు మాట్లాడుకో, నువ్వు నువ్వు మావ మీదకి వస్తే ఏమైందని అడిగినా.
నాకెందుకు అన్నాడు? నాకెందుకు అన్నాడు? ఎట్లా మాట్లాడుతుండు? అయిపోయింది అన్నాక ఉంటా ముందనొద్దు గింద నాకెందుకు అనాలి మరి?
అవును ఏమైందని అడిగినా.
జరుగు రమేష్ అటు ఓ అన్నా నేను అంతే. మధ్యలో రావద్దు, మా మధ్యలో రావద్దు రమేష్, చెప్తున్నా కదా.
అవునా నేను పోతున్నా మరి, మళ్ళీ అంటుండే కదా మరి మళ్ళా.
వాళ్ళకు కూడా దోస్తులు ఉంటారు, అర్థమైందా?
అవురా
ఏమి నీతో ఉంటే
మేము ఎంత మేము ఎంత మజా నేను చెప్తే వింటావా?
నేను వచ్చి అడి నేను వచ్చి అడిగినరా, నేను అన్నా, నువ్వే నేను చేతేసిన.
నేను ఉర్రకు ఉర్రకు ఈడు ఎవడు కొట్లాడతలేడు.
సరే ఎవర్రా నేను చేతేసిన, నేను చేతేసిన, నేను చేతేసిన.
నేను ఏమంటున్నా, మేము అలా ఆయన మీద ఎంత మజాకులాడతాము, వాళ్ళకి దోస్తులు లేరా?
అవునరా నేను చేతేసిన, నేను చేతేసిన చూసిన.
మళ్ళా నువ్వు చూడలే ఎప్పుడు వీడియోలు, నువ్వు ఎట్లా వస్తున్నావు మధ్యలో?
అవురా నేను చేతేసిన మరి కదా.
నువ్వు నా కోసం వచ్చినావు, నేను ఏమంటున్నా వెళ్ళిపో అంటున్నా, వద్దు అయిపోయింది అంతే.
అవును వెళ్ళిపోతున్నా మళ్ళీ వాడి వీడు అంటేనే వస్తున్నా నేను.
పెద్ద చేయొద్దు, పెద్ద చేయొద్దు అన్న నేను అంటున్నా.
ముంగట అనొద్దు అన్న హర్షాన్ని సప్పుడాకి వెళ్ళిపోతున్నా.
నేను వద్దు
నా ముంగట అనొద్దు ఇంగట అనొద్దు, నాకంటేనే పడాను.
ఇప్పుడు నువ్వే వచ్చినావు ఆడికన్నా.
అరే ఓ నాకు కంట వచ్చినా నా ముంగట అనొద్దు అంటే
నిన్ను నిన్ను అన్నాడు.
నిన్ను అనలే, నిన్ను అనలే, నిన్ను అనలేదు, ఎవరు అనలేదు నిన్ను.
అరే పొండ్రా భయ్ పొండి, నాకేం పిచ్చా?
నేను కొట్లాట వేస్తా అని చెప్తున్నా అంతే.
నేను అదే చెప్తున్నా కదా, అయిపోయిన టాపిక్ ఎందుకు తీస్తున్నారు మళ్ళా మళ్ళా అని.
నేనేమన్నా అన్నానారా? నేనేమన్నా
ఆపే ఆపే.
two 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 two
ఏం
అది తమ్ముడే.
కటింగ్.
గుడ్ షాట్ రా. ఫోర్
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. ఏ తాకాగిందా?
సో గైస్ ఆగు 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 చూసి Kattapa దిగు గుర్తు చూసిరా? చూడు పిచ్చోడు చూడు ఎటు ఆడుతున్నావు తెలివి ఉందా?
అరే ఒక్క బాల్ అన్నా కొడతాడా కొట్టడా?
అంతే అంతే. చూద్దాం చూద్దాం ఎన్ని
బాబు
గట్టి షాట్ పడ్డదిరా.
కట్టబంధించిన.
ఇంకో
అరే
అరే చూడరా.
అన్న అన్న బ్యాట్ చేంజ్ చేయి, బ్యాట్ చేంజ్ చేయి, బ్యాట్ చేంజ్ ఇస్తలేడు.
నువ్వు ఆడు, నువ్వు నువ్వు బ్యాట్స్మెన్, నువ్వు కూడా రాలే మళ్ళా.
అన్న ఇది తీసుకో అన్న, అన్న ఇది తీసుకో. నువ్వు కొట్టు, టచ్ చేయను, సెంటర్ చేయను. సిక్స్ పోయేది దిగిపోయింది అది కిందికి. బాల్ పైకి పోయి కిందికి వచ్చేస్తుంది అది డైరెక్ట్ గాలికి.
అంటే ఆపి తెలిసిందా
తీరా తీరా
కూర్చొని వెనక పిల్లలు కొట్టుకుంటారు.
కట్టప ఉరకానికి వస్తాడు.
అన్న ఇది తీసుకో అన్న, అన్న ఇది తీసుకో. కొట్టాలా చూడు కట్టప్ప.
వెనక పులి బొమ్మ వేసిందంటే కథమే. అరే
బ్యాట్ ని కాదు నువ్వు బ్యాట్ నొక్కుతున్నావు. అట్లా అలా కన్ఫ్యూజ్ అవుతాడు.
ఏం కాదు, కొడతావు కొడతావు, అంతే అంతే.
ముసలోడు అయిపోయింది. ఆడికి నాలుగు బయట పెట్టిండు. ఆడిపోగానే ఆడిపోగానే నాలుగు బయట పెట్టి
పెట్టలేదు పెట్టలేదు.
దమ్ము
వచ్చింది ఒకటే దానికి
రన్ను కూడా కాదు అది.
Match cancel due to bad light.
ఆడతారు అట్లా.
చూస్తా
లేదు ఎప్పుడు అట్లా.
స్ట్రైట్ ఆడు, స్ట్రైట్ ఆడు, స్ట్రైట్ ఆడు, సైడ్
మేము చేస్తాం రా బై. అరే
ఆహా ఏయ్.
రఫ్తార్.
అది ఆ బ్యాట్ అర్థమైందా?
ఏం కాదు ఏం కాదు వచ్చే. అట్లా కొట్టాను రా, సిక్స్ కొడితే
Batting batting boy batting.
Highlight six చాలు.
సిక్స్ అది అది కూడా పోతుండే సిక్స్. ఫస్ట్ నీ బ్యాట్ పట్టుకుని ఆ బ్యాట్ కూడా సిక్స్ పోతుండే.
Glovely glove glovely glovely.
Next వాళ్ళు
నేరా బై నెక్స్ట్
నేను పోతా. అదే చిన్న వేసుకో, అదే చిన్న వేసుకో, అదే స్కిన్ కరెక్ట్ అవుతుంది.
అరే బ్యాటింగ్ బ్యాటింగ్
బ్యాటింగ్ ఏ
అది వెళ్ళిపోయింది అనుకున్నా సిక్స్, అది అది కిందికి వెళ్ళిపోయింది బాల్.
గీయడానికి
అరే
స్ప్రే చేసుకో, స్ప్రే లోకేష్ ఫోన్ చేయి, లోకేష్.
అరే ఫోన్లు రా బై.
లోకేష్ స్ప్రే స్ప్రే అన్న ఇస్తాను. ఐదు దొరుకుతాను.
Come on Kattappa, same shot.
Kattappa ఇక్కడ పడుతుంది చూడు.
ఏ అట్లా నాకు కొడుతుండు ఇప్పుడు. నువ్వు కట్టప్ప అవుట్ కావద్దు, నువ్వు కట్టప్ప కావాలి.
నేను అవు నేను కట్టప్ప రావాలా. కట్టప్ప జర ఊగుగా ఆడతాను నేను వచ్చినప్పుడు మెంటల్ సార్.
ముఖం దాక్తుంది చూసి.
ఎట్లా కొట్టినారే?
ఏ గుండుకు దాకా చూసి నాయనా.
గిల్లిదండ ఆడకు.
గిల్లిదండ.
అసలు కొడతారా బబ్బు స్కోర్?
చూడాలా. టాప్ ఆర్డర్ చక్కగా ఆడకుండా ఫెయిల్ అయితే పాపం లో ఆర్డర్లో ఆయనకి ఎక్స్పీరియన్స్ లేదు, ఆడు ఏం ఆడతాడు?
ఎట్లా పడదాం చూద్దాం.
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
ఎంత కొట్టినావు?
నీ గూడు చెదిరింది,
నీ గుండె పగిలింది.
నీ గూడు చెదిరింది.
నీ గుండె పగిలింది.
గప్పాలంట ముసలోడు ఆడుతుంది చూడు.
ఇగో వీడికి వచ్చి గప్పాలు కొడుతుండు, అటు వదులుతుండు. ఎప్పుడు చూడు రెండు బాల్ అవుట్, రెండు బాల్ అవుట్. ఏమొచ్చారా భయ్?
నించుని ఇంపార్టెంట్ కాదు, జల్ది జల్ది ఆడడం ఇంపార్టెంట్, స్కోర్ కొట్టడం
వికెట్లు చెప్తాను నేను, క్రికెట్ వదులుతున్నావు రా, వికెట్ వదులు ఇట్లా ఇట్లా అంటేనే ఉంది.
ఇందాక నేను అవుట్ కాగానే ఎట్లా అన్నారు వాడు?
పడుతుండ్రా.
Kattapa ఏమైంది మ్యాచ్?
రన్స్ ఇచ్చిర్రు కదా, ఏం చేస్తాం?
మళ్ళా రన్స్ ఇచ్చిర్రు అంటాడు ఏంద్రా? ఇది ఎక్కడ స్కోర్ ఎంత నీది? ఎంత స్కోర్?
ఎవరు ఎంతో కొంత లాస్ట్ వికెట్ ఆల్ అవుట్
ఫోర్ రన్స్. ఎన్ని బాల్స్ ఆడిండు? ఇంకో ఒక మనిషి పన్నెండు బాల్ ఆడి ఫోర్ రన్స్ కొడితే తప్పులేదు.
పది కాదు, లెవెన్ బాల్స్ ఆడి సిక్స్ రన్స్ కొట్టిన భయ్.
పన్నెండు బాల్
ఎందుకంటే
చూపే
హలో
ఆల్ అవుట్ కావద్దని,
నాలుగు రన్లు చూపేలా?
సార్, నీవి నాలుగు రన్లే, ట్వెల్వ్ బాల్స్ Four runs.
ఆల్ అవుట్ కావద్దని ఆపుకున్నా ఆయన. అవును భయ్, ఆల్ అవుట్ కావద్దని.
నేను ఆడలే, నేను ఆడలే, నీ మనిషి మంచి చేసుకొని చెప్పు.
నేనైనా హిట్టింగ్ ట్రై చేసిన అన్న, హిట్టింగ్ ట్రై చేసి అవుట్ చేసిన.
అది కాదు ఇగో మేము నేను అరే చెప్పింది, మేము ఓడిపోయినాం ఒప్పుకుంటాం.
నువ్వు
ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఓవర్స్ రన్స్ ఎక్కువ వచ్చింది అందరు ఇవ్వడం వల్ల.
అరే మళ్ళా రన్స్
అందరు ఇవ్వడం మంచిగా నువ్వు
నువ్వు మిస్ఫీల్డ్ చేసినావు. ఆగు ఆగు, రన్స్ చేసినావు, మిస్ఫీల్డ్ చేసిర్రు అందరు, అంతే.
అందరు చేసిన, నేను ఒక్కనే చేసిన. Thank you thank you అన్న.
Nice uncle.
ఈడు ఒక మనిషికి కాలు దెబ్బ తాకింది అని లేదు, అందుకో ఊకే రన్స్ ఎక్కువ ఇచ్చిండు, రన్స్ ఎక్కువ ఇచ్చిండు, రన్స్ ఎక్కువ.
బ్యాటింగ్ ఒప్పుకున్నా భయ్, సారీ భయ్.
అన్న నా చెయ్యి ఎంత ఉందా నీ కాలు?
అసలు నీ కాలు కన్నా ఎక్కువ మ్యాచ్ కాదు Harsha.
నా చెయ్యి ఎంత ఉందా నీ కాలు?
సరే ఏ
కాదు, ఎట్లా ఎట్లా అనిపించింది మ్యాచ్ చెప్పు నాకు.
ఎట్లా అనిపించింది? ఓడిపోతే బాధ అనిపించదారా, గెలుస్తామేమో అనుకోని చెప్పేసి అట్లా చేసినాం కదా.
ఎందుకు బాధ అనిపిస్తుంది మనకి? బాధ ఎందుకు, అది ఎప్పుడు అయ్యేదే కదా.
ఆడ పక్కన నిలబడి పడుతుంది.
సో కాదు ఈరోజు ఇమ్రాన్ అయితే రాలేదు.
గెలిచే మ్యాచే కానీ ఓడిపోయినాం భయ్, అంతే.
గెలిచే మ్యాచ్ కాదు అసలు, ఓడిపోయే మ్యాచ్. మ్యాచ్ అంటేనే ఓడిపోతాం మనం.
అంతేనా?